తుర్క యాంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని మన్నెగూడ, రాగన్నగూడ, తుర్క యాంజాల్, కమ్మగూడ, తొర్రూరు గ్రామాల్లో సుమారు 8 కోట్ల 69 లక్షలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేసిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర road development corporation chairman Malreddy Rangareddy, DCCB chairman Kotha Kurma Sattaiah, స్థానిక municipal chairman Malreddy Anuradha Ramreddy, vice chairman Gundlapalli Haritha Dhanraj Goud, municipality party president Kotha Kurma Mangamma Shivakumar, municipal floor leader Koshika Ilaiah, కౌన్సిలర్లు నక్కా శివలింగం, మర్రి మాధవి, మహేందర్ రెడ్డి, రేవల్లే హరిత యాదగిరి, మోతూరి అనురాధ దర్శన్, కుంట ఉదయశ్రీ గోపాల్ రెడ్డి, గుండా భాగ్యమ్మ ధన్రాజ్, నారణి కవిత శేఖర్ గౌడ్, బొక్క రవీందర్ రెడ్డి, కాకుమాను సునీల్, పి కీర్తన, విజయానంద్ రెడ్డి మరియు కోఆప్షన్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కాలనీల అసోసియేషన్ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు మార్కెట్ ఈ రోడ్లో పెట్టొచ్చు.
కొంచెం వెనకాలకు వచ్చా గలికాడ నిలబడు. చాయ్ తాగుతారు కదా, గట్టిగా నిలబడి.
తమ్ముడు, మీరు ఏం అడగకండి, అన్నీ చేపిస్తాం మేమే. మీరు ఖాళీ మేము చెప్పినట్టేనండి చాలు.
అదే మరి అడగాలి సరే, అడిగితేనే మరి.
జర ఇట్లా వెనకకి జరగండి.
సైడ్ జరుగు చిన్న చిన్న బాయ్ చేయి.
ఇప్పుడు కమిషనర్ గారు ఇక్కడ దాకా పెడితే ఆ మార్కెట్ అంతా ఇక్కడ ఈ రోడ్ వెంబడి పెట్టేస్తారు. ఎందుకట్లా? రైట్లో కేబుల్ వేసేసి ఈ కారణం ఇప్పుడు ఇది ఎట్లాగో గ్రౌండ్ చేస్తున్నాం కదా, ఈ గ్రౌండ్ లో పెట్టేసేసేయండి.
రాములు సార్.
ఫోటో బాగుంది, ఫోన్ బాగుంది.
మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజే 12 వార్డులలో 36 వర్క్స్ తీసుకున్నాం. అందులో టోటల్ అమౌంట్ వచ్చి 8 కోట్ల 69 లక్షల రూపాయల పనులు ఈ ఒక్కరోజే. ఇప్పటికే తుర్కయంజాల్ మున్సిపాలిటీకి దాదాపు 100 కోట్ల రూపాయల ప్రపోజల్స్ మళ్ళా పంపినాం. అవి కాకుండానే ఈరోజు ఈ 9 కోట్ల వర్క్స్, రేపు మళ్ళా ఇంకొక 9 కోట్ల వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అభివృద్ధికి మారుపేరు కావాలి. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అనేది నా లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేర్చడానికి మా ముఖ్యమంత్రి గారు మొన్న 100 కోట్లు ఇచ్చాడు దాదాపు. అవసరమైతే ముఖ్యమంత్రికి చెప్పి ఇంకొక 100 కోట్లు తెస్తా. నియోజకవర్గంలో ఉండేటువంటి ఈ మున్సిపాలిటీ ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నా. ఆ నిర్ణయం ప్రకారమే అభివృద్ధి జరుగుతుంది. వీటితో పాటుగా పెద్దంబర్పేట, అదేవిధంగా ఆదిబట్ల, ఇబ్రాహీంపట్నం అంచెలంచెలుగా ఆ మున్సిపాలిటీలను కూడా ఒక మంచి మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. గతంలో ఎల్బీ నగర్ మున్సిపాలిటీకి 1000 కోట్లు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 8 మున్సిపాలిటీల రోజు మొత్తం జిల్లాలో 8 మున్సిపాలిటీలు ఉంటే ఎల్బీ నగర్ మున్సిపాలిటీ ఒక ఆదర్శ మున్సిపాలిటీ చేసిన. ఆ రోజు ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నా, శానిటేషన్ తీసుకున్నా. ఆ రోజు సతీష్ చంద్ర అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు, జిల్లా కలెక్టర్, ఆయన ఇన్ఛార్జిగా ఉండే నా దగ్గర. నిజంగా అధికారులు కూడా పనిచేస్తే మేము అనుకున్న లక్ష్యాన్ని చేరవేయడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాకు అభివృద్ధి అంటే తెలుసు, ఎలా చేయాలో తెలుసు, డబ్బులు ఎలా తేవాలో తెలుసు. కాబట్టి ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఓకేమా?